ఇక 11వ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ డిసెంబర్ మంత్ ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎలా కలిసి వచ్చే అంశాలు మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ గారు. గురుగారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, 11వ రాశి కుంభరాశి. మరి ఈ కుంభరాశి వారికి 12వ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది, ఎట్లా వీరికి కలిసి వస్తుంది, లేకపోతే ఏ విధంగా వీరికి ఇబ్బందులు కలుగుతాయి చెప్తారా?
11వ రాశి 12వ మాసంలో.
అవును,
బాగుంది. ఇకపోతే మనకి కుంభరాశి. ఈ కుంభరాశికి మనం చూసినట్టయితే కనుక ఖచ్చితంగా ఈ డిసెంబర్ మాసంలో మనం కుంభరాశి గురించి ఆలోచించినట్టయితే కనుక వీరి స్వస్థానంలో ఏదైతే కుంభరాశిలో ఉన్నటువంటి రాహు కావచ్చు, సింహరాశిలో ఉన్నటువంటి కేతు కావచ్చు, అలానే మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు కావచ్చు, మిథున రాశిలో ఉన్నటువంటి గురు భగవానుడు కావచ్చు. ఇప్పుడిప్పుడు సింహరాశిలో నుంచి సంచరిస్తూ సంచరిస్తూ ఏర్పడి డిసెంబర్ మాసానికి నెల చివరి వరకు కూడా రెండు రాశులుగా మారేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే శుక్రుడు ఒకటి, బుధుడు ఒకటి, కేతు ఒకటి. కేతు మారడు, శుక్రుడు బుధుడు మారుతున్నారు, రవి భగవానుడు మారుతున్నాడు డిసెంబర్ 15 తారీఖున. అయితే ఈ యొక్క పితృకాలం అంటారు డిసెంబర్ మాసం. ఈ పితృకాలానికి వచ్చి మనం కొత్తగా మొదలుపెట్టే కార్యక్రమాలు అయితే ఏం చేయం. కాబట్టి కుంభరాశి వారు స్వతహాగా కష్టపడేటువంటి వ్యక్తులు ఉంటారు. వీళ్ళలో ఎక్కువగా కష్టపడే సంపాదించుకుంటారు, కష్టపడే ఖర్చు పెట్టుకుంటారు, కష్టపడే తింటారు. కాబట్టి వీరికి ఎక్కువగా గ్రహాల యొక్క స్థితిగతులు ఎట్లా ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వారి మీద ప్రభావితం ఎక్కువగా చూపించవు. కాబట్టి ఈ కుంభరాశి వారికి ఏంటంటే కనుక గ్రహాల యొక్క సానుకూలత లేదు, లేకపోయినప్పటికీ కూడా కొంతమేర అదృష్టం ఏంటంటే కనుక కష్టపడేటువంటి తత్వం వీరికి ఉంది కాబట్టి కొంతమేర అదృష్టం అని చెప్పొచ్చు. కానీ వీరికి ఉన్నటువంటిది ఏంటంటే కొత్తగా పెళ్లి చేసుకోవాలంటే కనుక డిసెంబర్ మాసంలో లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవుతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వారు ఎవరైనా ఉంటే తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవద్దు, ఆచి చూచి ముందుకు అడుగు వేయాలి. లేకపోతే కనుక ఇబ్బంది పడేటువంటి ఆలోచన ఉంటుంది రానున్నటువంటి కాలంలో. అలానే వీరు మోసపోయేటువంటి తత్వం కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎవరో వచ్చి మనకి ఏదో చెప్పేసి ఆ చెప్పడం ద్వారా మనం డబ్బు ఖర్చు పెట్టేసి ఏదో ఒక ఇండస్ట్రీ అనో, ఏదో ఒక షేర్స్ అనో, మ్యూచువల్స్ అనో డబ్బు పెట్టిస్తారు, బెట్టింగ్లు అనో డబ్బులు పెట్టిస్తారు. దానివల్ల ఉన్నటువంటిది ఉన్నది పోద్ది, ఉంచుకున్నది పోద్ది అనమాట. ఆ నష్టపోయేటువంటి ఆలోచన అయితే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారైనా సరే కొంతమేర జాగ్రత్తగా ఉండాలి, ఎదుటి వాళ్ళ నుంచి మోసపోయే తత్వం ఉంటుంది కాబట్టి. ఇకపోతే ఈ కుంభరాశి వారికి అనూహ్యంగా కలిసి వచ్చేటువంటి ఇది రంగం ఏమైనా ఉంది అంటే కనుక రాజకీయ రంగం. ఈ రాజకీయ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇన్ని రోజులు పడ్డటువంటి శ్రమకి, కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం లభిస్తుంది అని చెప్పొచ్చు. ఇక దాంతోపాటు ఈ రాజకీయ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారికే కాకుండాను ఈ సినీ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారికి కూడా అదృష్టశాస్త్రం బాగుంటుంది అని చెప్పొచ్చు. ఈ రెండు కూడా మంచి అనూహ్యమైనటువంటి కాలం, సమయం అని చెప్పొచ్చు ఈ యొక్క కుంభరాశి వారికి. ఇంకా ఏ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారికైనా సరే, విదేశాలకు వెళ్ళాలనుకున్న కుంభరాశి వారికైనా సరే కొంతమేర జనవరి 5వ తారీఖు వరకు ఆగితే మంచిదని చెప్పొచ్చు. ఇక డిసెంబర్ 5వ తారీఖు మారేటువంటి గురు భగవానుడు కూడా వీరికి పెద్దగా సహకరించరు. కాబట్టి ఈ రెండు మాసాలు కూడా సైలెంట్గా ఉండేసి డిసెంబర్ 5 తర్వాత వీరు ప్రయత్నాలు చేసుకుంటే చాలా వరకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక ఏ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారికైనా కొంతమేర కలిసి రావాలి కాబట్టి వీరికి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు.
ఆ పరిహార నిమిత్తం కుంభరాశి వారు చేయవలసిందంటే కనుక రాహు కేతువుకి పూజ చేయించుకోవడం. అలా కుదరలేదు అనుకుంటే కనుక ఈ యొక్క శని భగవాన్ యొక్క అశుభ దృష్టి తొలగేందుకు నవగ్రహాల చుట్టూ తిరుగుతూ నవగ్రహాల మీద అభిషేకం చేసుకోవడం. ఇక్కడ శివాలయంలో వచ్చేసి పంచామృత అభిషేకం చేయించడం. పంచామృత అభిషేకంలో దానిమ్మ పళ్ళు గింజలు, కొబ్బరి బోండలో నీళ్లు, అలానే మనకి గ్రేప్స్ రసం, ఈ మూడు కూడా తప్పనిసరిగా అభిషేకం చేసినట్లయితే వారికి ఆర్థికంగా ఆరోగ్యంగా కుదురుపడుతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటూ మరొక పరిహారం వచ్చేసి పాలు, పాలకి సరిపడ నీళ్లు, నీళ్ళకి పాలకి సరిపడ 1 లీటర్ తీసుకొని దాంట్లో కుంకుమ పువ్వు తేనె కలిపి ఆ ఒక మిశ్రమాన్ని ఎక్కడైనా సరే కొబ్బరి చెట్టు కానీ లేదా రావి చెట్టు వేప చెట్టు ఉన్నటువంటి గుళ్ళ ఆలయాల్లో కనుక అవి ఉంచినట్టయితే అన్ని రకాల ఇబ్బందులు కూడా కొంతమేర గ్రహాల యొక్క స్థితిగతులు అనేది బాగుంటాయి. మరొకటి ఏంటంటే కనుక ఎక్కడైనా సరే నిమ్మ చెట్టు కానీ దానిమ్మ చెట్టు కానీ ఉంది అంటే కనుక అక్కడ పాదిలో నీరు కానీ పోయిస్తే మంచిది. లేదా షుగర్ మనకి పంచదార అని ఉంటుంది కదా, పట్టిక బెల్లం, పంచదార బెల్లం ఏదైనా సరే అక్కడ పెట్టాలి. మన కోరికలు తీరేందుకు దానిపైన రాయాలి. బెల్లం అయితే దానిపైన మన కోరిక కానీ మనకున్న దోషం కానీ రాసి పెట్టినట్టయితే కనుక కొంతమేర అదృష్టం అయితే ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకొని ఈ యొక్క డిసెంబర్ మాసంలో అదృష్టవంతులు అయ్యేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు కుంభరాశి వారు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.